నైట్ నుంచి కరెంట్ లేదు ఇంట్లో, అంటే ఇన్వర్టర్ ఉంది కాబట్టి. నా డ్రెస్ ఎక్కువ పెట్టా.
పడింది, చెప్పులు స్టాండ్ ఏమైనా పడింది గాలికి.
బయటదా?
వద్దులే.
ఫుల్గా
వద్దుండండి.
రైన్ అను. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Good morning to all of. Basanta Panchami మంచి రోజు అన్నమాట ఇది. అరే తలుపేసేయండి, చల్లగా ఉంది. స్వాతి త్వరగా ఎత్తురా, టిఫిన్ ఎత్తురా. దోశలు లేవా స్వాతి? దోశ పిండి లేదా? ఓకే. జమ్మూలో అయితే చాలా చలి అండ్ దానికి తోడు ఫుల్గా వర్షం. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరు లైక్ ఇచ్చి కామెంట్ చేస్తూ ఉండండి. ఇక్కడ వాతావరణం గురించి అప్డేట్ తెలుసుకోవాలనుకుంటే చిన్న కామెంట్ చేయండి బ్రదర్. ప్రతి ఒక్కరు లైక్ ఇచ్చి కామెంట్ చేస్తా. ఏది నూనె?
నీతో సాగు జీరా రైస్ చేసి.
ఇంత నూనె
వేసింది ఒక్కరే కట్టది నూనె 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 ఒకటి కలుపుకుంటే సగం వేసి సగం ఆ పాట పెట్టి పూర్తి.
ఇప్పుడు తింటారు కదా, వెళ్ళిపోయినాక.
తినే తినే సమస్య లేదు దాంట్లో. ఏంటదే?
Hot wheel.
Hot వీలా? Hot wheel.
అది కార్ నాది.
అది బయట ఉంది, తెలుగు. దేవుడు మీసాలు వేసుకున్నాడు.
ఇది లైక్ ఇచ్చేసేయండి బ్రదర్. ఎక్కడి నుంచి చూస్తున్నారు? మేమైతే జమ్మూ నుంచి లైవ్ చేస్తున్నాం.
ब्रश किया आपने? कब किया?
अभी तो किया. మీరు ఇవాళ స్కూల్కి వెళ్ళినట్టయితే చచ్చేవాళ్ళు, అంత చలిగా ఉంది.
ఏం తెచ్చేవాళ్ళు?
గాలి అట్ట గాలి.
గాలి.
గేమ్స్ పీరియడ్ కూడా ఉండాలి.
వెళ్ళి పాడుకోపో మరి వెళ్ళి. ఎంత బాగున్నా నీ గేమ్స్ పీరియడ్ ఆడతారా?
లోపల ఆడిస్తారు కదా. లోపల ఆడుతారు.
నువ్వు మాట్లాడతాడు నాతో.
బ్యాడ్మింటన్ కోర్ట్.
మాట్లాడు.
మీ ఇద్దరు బాగానే పడుకున్నారు రాత్రి.
ఆడమనుకున్నాం మేము.
బ్యాడ్మింటన్ కోర్ట్ లో ఆడిపిస్తారు.
ఒరే ఆపరా రా. పిల్లలు ఊరికి చలికి ఊరు వెళ్ళాలి స్కూల్కి తెలుసా?
బాబీ కూడా.
వెళ్ళు.
బాబిని కూడా ఎందుకు వెళ్తాడు? ఎవరు వెళ్ళాలి? ఆడు ఎందుకు వెళ్తాడు? బాబిని కూడా వెళ్ళాడంటే ఆడు సెలవు 10 రోజులు మళ్ళీ ఆడు సెలవు తీసుకుంటున్నాడు కాబట్టి వెళ్ళాడు వాడు.
రేపు ఎల్లుండి వెళ్తున్నారు సెలవు కాళ్ళు.
తెలుసు, అందరూ వెళ్తున్నారు. వాళ్ళు ఇది నాలుగోసారి, అది మూడోసారి వెళ్తాం.
మనం వచ్చినాక
అది మనకు ఒక రోజే వచ్చింది.
अब्बू हम भी चलते हैं।
మనం సాయంత్రం వచ్చాం, అది నైట్ వచ్చింది.
पापा जी, हम भी चलते हैं ना गाँव।
వాళ్ళు మనం
మరి సంవత్సరాలు 3 సార్లు 4 సార్లు వెళ్ళారు, మనం ఒకసారి వెళ్ళి వచ్చింది. అది కట్టలు సరిగ్గా
पापा, हम भी चलते हैं ना गाँव।
तुम्हारे एग्जाम के बाद चल जाते हैं।
कहाँ चले जाते हैं?
ऐसे ही।
ఎగ్జామ్స్ అవి 2 మहीने బాకీ.
नहीं।
లైవ్లోకి వచ్చిన వారు బ్రదర్ చిన్న కామెంట్ చేయండి, లైక్ చేయండి, స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి.
కామెంట్ చేయకపోతే పోండి, ఎందుకు మా టైం వేస్ట్ చేస్తారు? లైట్లు అన్నీ వేసి పెట్టొద్దు, లైట్ లేదు, అర్థమవుతుందా?
నేనా నా డ్రెస్ ఎత్తుకొచ్చి टाइम मिलना पढ़ने के लिए पढ़ लो, ना कि कार्ड से खेलना है, समझ रहे हो? हाँ
ఉమ్.
ले टाइम मिलना पढ़ लो।
ఏం చేయాలనుకున్నావు నువ్వు?
हाँ
ఏం చేయాలనుకున్నావు?
బ్రదర్ నలుగురు లైవ్లో ఉన్నారు. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసి ఎక్కడి నుంచో చిన్న కామెంట్ చేయండి. మేమైతే జమ్ము నుంచి లైవ్ చేస్తున్నాం బ్రదర్.
कहाँ गए?
ఎక్కడ స్వాతి? వీడేంటి పొద్దు పొద్దున్న తింటున్నారు అనుకుంటున్నారేమో. నేను డ్యూటీకి వెళ్ళాలి బ్రదర్, అందరితో తింటున్నాను. ఎక్కడి నుంచి చూస్తున్నారు లైవ్? చిన్న కామెంట్ చేయండి. జమ్ము నుంచి లైవ్ నడుస్తుంది. మాదైతే ఆంధ్రప్రదేశ్ తెనాలి. తెనాలి దగ్గర చిన్న పల్లెటూరు.
कैप्स की कैप्स। अच्छा, 8 बज गए।
8:30 हो गए।
8:30। ऐसे हो गए। पापा जी, आज आप आ जाओगे ना तो हम गेम खेलेंगे आज।
हाँ। कहाँ हट जा। तो फिर हटो।
तो हाँ, मैं हटूंगी तो हटूंगी बैट। मत कर। क्या बोल रही थी? क्या बोल रही थी? मेरे को अब ढूंढना पड़ेगा। तो मैंने चल लिया था। ये रहा।
ढक्कन लगा दे उसका, ढक्कन लगा दे।
मिल गया।
मेरे फोन ले। చిన్న కామెంట్ కూడా చేయట్లేదు. కామెంట్ చేయండి ఏ బాబు. హాయ్, వందనాలు బ్రదర్, వందనాలు, వందనాలు. వెయిట్ బ్రదర్, లైవ్లో ఉండు, నువ్వు వస్తున్నా, బ్రష్ చేసుకుని వస్తున్నా. వెయిట్ మినిట్, లైక్ ఇచ్చేసేయి.
Hi, good morning, good morning, good morning. అందరికి ఎలా ఉన్నారు? Okay bro, hi Kishore, good morning.
ఇప్పటికి కాపాడలేక ఇది.
Prakash, hi, hi brother, good morning. ఎలా ఉన్నారు?
ఏం లేదు, ఏమైంది? ఏం పడింది? తలుపేసుకోండి, తలుపేసుకోండి. టిఫిన్ చేశారా బ్రదర్? ఎలా ఉన్నారు అందరూ? పొద్దు పొద్దున్నే పళ్ళు కూడా ఎన్ని వీడియోలు చూస్తున్నావా డబ్బుల కోసం? నేను పళ్ళు తోమేనో తోమలేదు నీకు తెలుసా? ఎందుకు చెప్పండి అట్లాగా. ప్రియా చెప్పమ్మా, ఎక్కడి నుంచి?
ఎవరు?
పొద్దున్నే పళ్ళు కూడా తోమకుండా వచ్చి వీడియో ఎదురుకుండా డబ్బు కోసం అంటుంది.
ఎవరెవరు? ప్రియా మోహన్ చెప్పడా?
ఎవరో ప్రియా.
పొద్దు పొద్దున్నే పళ్ళు కూడా తొంగి వీడియోలు చూస్తున్నావా డబ్బుల కోసం? డబ్బులు ఎందుకు? Good morning. డబ్బుల కోసం ఎవరైనా చేస్తుంది. హాయ్ ప్రకాష్. ఎవరు చేసినా కానీ డబ్బుల కోసమే సిస్టర్ వీడియో చేసేది.
గుడ్ మార్నింగ్ వదిన. Good morning, good morning.
మళ్ళీ నన్ను చూడంగా అంటావు, ఇక మిలిటరీలో సంపాదిస్తున్నారు, మళ్ళీ యూట్యూబ్లో సంపాదించడానికి వచ్చారని అంటావు.
తిన్నావా కిషోర్? వదిలేసి అట్ట అంటాను, వింటా ఉంటే పనులు జరగవులే కానీ లే.
పర్లేదు, కూటి కోసం కోటి విద్యలు. ఏంటి బ్రదర్, ఆర్మీయా?
నిన్నే ఒక రూపాయి కూడా అడగట్లేదు కదా బ్రదర్ మేము, సిస్టర్ మేము.
అవును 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 బ్రదర్, ఆర్మీనే. ఎక్కడో జమ్ములో ఉంటాం. ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది. కుదిరితే సబ్స్క్రైబ్ చేయి, కామెంట్ చేయి.
పిల్లగాలు నేను న్యూస్ చేస్తున్నా ఇంకా.
స్వాతి స్వాతి ఇయ్యొద్దులే, తెలుసుకోవాలి.
ఎందుకని? సరే వేసుకో.
మమ్మీ యూస్ कर रहे हुए.
Hi, good morning. Hi Baba గారు, good morning. Good morning, good morning Madhu bro, ఎలా ఉన్నావు? ఏం రావట్లేదు.
సాక్షి
మిమ్మల్ని చూసి బాధపడాలో గర్వించాలో తెలియని పరిస్థితి. ఏమయ్యా అంత బాధ మీకు?
అయ్యానా అమ్మనా?
అమ్మ
ప్రియాంక మోహన్, ప్రియా మోహన్ చెప్పాడా? నిన్ను చూసి బాధపడద్దు సిస్టర్.
అన్నది మిమ్మల్ని కాదు, మీరు చేసే పనిని. ఏం పని? అంత పని ఏం చేసాము? ఏమన్నా మిమ్మల్ని ఒక రూపాయి అడిగామా? ఇష్టమైతే ఉండండి, లేకపోతే వెళ్ళిపోండి, నో ప్రాబ్లం, ఇబ్బంది ఏం లేదు మాకు. మీరు కాదు ఇంకొకళ్ళు వస్తారు, అంతే కదా. నేను పొద్దున్నే లేచి మా ఆయనకి బ్రేక్ఫాస్ట్ చేసి, నేను బ్రష్ చేసి మా ఆయన పంపిస్తుంటేనే వెళ్తున్నా డ్యూటీకి, ఓకేనా? పిచ్చి పిచ్చి కామెంట్లు ఏదో కామెంట్లు ఎవరు పెట్టద్దు. I'm super says. ఒక ఆడపిల్ల అయ్యి నువ్వు ఎట్ట మెసేజ్లు పెడుతున్నావు అంటే.
पापा पापा पिज्जा लाओगे?
ఆర్మీ గురించి అండి, దేని గురించి అయినా ఏంది ఆర్మీ గురించి అండి అంటున్నా.
ఏంటిది?
గర్వపడాలో పాపం, మిమ్మల్ని చూసి బాధపడాలో గర్వపడాలో తెలియని పరిస్థితి అంట. ఏంది అంత పాపం ఆ అమ్మాయికి. ఉన్నది మిమ్మల్ని కాదు వేరే చేస్తే పనినే, మీరు చేసే పనిని.
మళ్ళీ
అదే ఏం పని చేస్తున్నావు చెప్పమ్మా. ఎక్కడికి వెళ్ళినా ఖాళీగా చెయ్యి కూర్చోవడమే కదండి పని చేసేది.
టూడీకి టూడీ బర్త్డేలో కొనిపించొద్దు.
ఏముంటుంది?
ఓకే. ఏమైంది?
వెళ్ళిపోతున్నాడు వెళ్ళిపోతున్నాడు, టైం అయింది కదా, వెళ్ళిపోతున్నారు తినేసి.
గట్టిగా.
Hello hello Mahi, hello, good morning.
అడిగితే మనం కొట్టాడు గట్టిగా.
ఏమి పదండి, వెళ్ళండి రూమ్లోకి వెళ్ళి తలిపేసుకుని అతను.
అట్లా.
Fourth like done, thank you Mahi. Don't bad comments, okay?
ఇప్పుడు వెళ్ళిపోతున్నారు అన్న గారు. వెళ్ళిపోతున్నా తమ్ముడు. Bad comments okay. कोई బ్యాడ్ కామెంట్స్ नहीं.
పోనీలే అన్నీలే మధు, ఏమైందిలే, తెలుసుకుంటే అలకాలు తెలుసుకుంటే పర్లేదు. తిన్నావా కిషోర్, తిన్నావా? Good morning Mahi, ఏం చేస్తున్నావు?
अपने बर्थडे में कुछ नहीं मिलेगा मुझे।
ठीक है.
తిన్నావా? బ్రేక్ఫాస్ట్ చేసావా? పిల్లలు వెళ్ళారా స్కూల్కి? ఇక్కడ ఫుల్ వర్షం తెలుసా?
కింద కింద
వీళ్ళు పిల్లలు పెట్టుంటారు. ఈరోజు పిల్లల్ని స్కూల్కి కూడా పంపించలే. రాత్రి నుంచి ఫుల్ వర్షం, గాలి.
పడుతుంది ఇప్పుడు.
దోశ తింటున్నా. లేదు లేదు పడతల్లా, ఆగిపోయింది. బాధలు పరిగెడుతుంది.
వెళ్తున్నా తగే.
ఇప్పుడు తిన్నా వదినా, కాలేజ్కి బయలుదేరుతున్నా. Okay okay, take care.
Good.
ఏమి పద లోపలికి. ఇదో చెట్లు చూడండి ఎట్లా ఊగుతున్నాయో ఈరోజు. అయ్యో తిన్నావా రాసి? లేదు లేదు మధు తినలేదు. బావ తిన్నాడు, తిని వెళ్తున్నాడు. ఇగో అయ్యో బాబాయ్, చలికి ఈ వాన కూడా తోడైంది. ఏం చేస్తాం, చూడండి ఎట్లా ఉందో. అయ్యో బాబాయ్ చలికి ఈ వాన.
ఈ పిల్ల ఎందుకు భయపడుతుంది? నీకు చూస్తే నా పిల్ల.
ఎల్లు మా, ఎందుకు ఇసుకిస్తావు, వెళ్ళు లోపలికి.
సేఫ్టీ కావాలి.
ఎందుకు వెళ్ళమని చెప్పాను లోపలికి వెళ్ళు. వెళ్ళట్లేదండి ఈ పిల్ల.
లోపల.
చేపలు చేపలుంటే ఖచ్చితంగా పట్టేదాన్ని, కానీ చేపలు లేవు ఈ నీళ్ళల్లో. ఏం చేపలు ఉంటాయి? చేపలు పట్టుకోమంటుంది మహి.
వర్షం నీళ్లు రాత్రి ఆ రకం.
తగ్గినాయి ఇంక ఈ నీళ్ళు. గాలి మటుకు ఫుల్ గాలి కొడుతుంది. చెట్లన్నీ చూడు ఆకులు మొత్తం రాలిపోయినాయి. బ్రేక్ఫాస్ట్ ఏం చేసా బాబీ? బ్రేక్ఫాస్ట్ పకోడీ.
Bye
bye.
Bye bye bye. ఆడు చూడు రోడ్ల మీద ఎన్ని చెట్లు పడిపోయాడు. పిల్లలకి ఫోన్ ఇవ్వండి, ఏమి మాట్లాడతారు? ఇస్తా ఇస్తా ఇస్తా. Where are you from madam? Virendra hi, good morning. ఉఠా.
Mummy నా ఈ కిచెన్ సెట్ పడిపోయింది.
జమ్మూ నుంచి అండి, జమ్మూ నుంచి. ఫుల్ చలి ఈరోజు చూడండి, వర్షం పడింది. ఆ చెట్లన్నీ, చెట్టు అక్కడ కనిపిస్తుందా లేదు మీకు? వైర్ దగ్గర చెట్టు పడిపోయింది. ఉఠా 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 అందరు बहुत नहीं सुने पिटाई होगी. चल सुबह सुबह బహరానికి క్యా జరూరత్, చల్.
నా ఆడ పడిపోతే తీసుకెళ్తున్నాను.
నేను పెడతానుగా. ఈ వాతావరణం బయటకు రావటం అవసరమా చెప్పు.
మరి నువ్వు దాన్ని గుండెలు కుట్టిద్దిగా.
Hi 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 hi, good morning అందరికీ, గుడ్ మార్నింగ్. మీరు అడవిలో ఉన్నారు బాబీ. హాయ్ రాజు గారు, గుడ్ మార్నింగ్. మేము అడవిలోనే ఉంటాం Mahi. Five like done, thank you Madhu bro. మీకు ఒకటి తెలుసా, ఎక్కడ క్వార్టర్స్ ఉన్నా కానీ వాళ్ళు అడవి పూర్తిగా ఉంటుంది అన్నమాట. ఇదిగో చూడు, ఇదైతే మాది చిక్కుడుకాయ చెట్టు, పప్పులు చిక్కుళ్ళు, మా బనానా చెట్టు ఇది. ఇదంతా అయితే అడవేనమాట ఇది. పొద్దు పొద్దున్న అది ఆ చెట్టు పడిపోయింది చూడండి ఎలా పడిందో. What you work madam? Army brother, మా వారు ఆర్మీ. మీకు వాటర్ గ్లాస్ క్వార్టరా? ఫ్రీనే ఫ్రీనే ఫ్రీనే, మనీ మనం పే చేసేది ఏమి ఉండదు, ఫ్రీనే, ఫ్రీ అనమాట. రాత్రి ఇది ఎక్కడ పడిపోయిద్దో అనుకున్నాం, ఇదిగో జరిగింది తెలుసా. ఇది గాలికి మా డోర్లే ఊగినాయి రాత్రి, అట్లా వచ్చింది గాలి వర్షం. ఈరోజైతే పిల్లల స్కూల్కి కూడా ఎవరు వెళ్ళలేదు. చూపిస్తా ఇటు బయటకు వచ్చి కొంచెం రోడ్డు వైపు. అంత ప్రేమ ఇప్పుడైతే కొంచెం పర్లా, కనిపిస్తున్నాయో లేవు. అక్కడ రోడ్డు మీద చెట్లు పడిపోయాయి చూడండి.
ఏ మోహి మోహి, ఓకే ఓకే సరే, సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్ ఛానల్ని. <laughs> क्या देख रहा है, क्या है? ఏమనుకోకండి, షార్ట్ లైవ్స్ ఎందుకు అండి, క్వార్టర్
क्यों बारिश के मजे ले रहे हो, बीमार पड़ जाओगी।
ఉండవు. हाँ दीदी,
बारिश के मजे क्यों ले रहे हो, बीमार पड़ जाओगे।
मजा नहीं वैसे इधर मैं इधर आके खड़ी थी, इतना फटफट करके आवाज, कल हम वो लेके आया था ना लकड़ी, वहां से पेड़ गिर के ये तार के ऊपर गिर गए, वो देखने के लिए आई थी। తను మా ఫ్రెండ్ అనమాట. ఏమనుకోకండి, షార్ట్స్ లైవ్స్ ఎందుకు అండి,
नहीं लग रही, नहीं लग रही थी।
క్వాలిటీ ఉండవు. అవునా? Okay okay okay.
क्यों नहीं भेजे?
క్లారిటీ ఇంకంటే క్లారిటీ ఇంకెంత क्या बोल रही दीदी?
मैंने बोला बच्चों को स्कूल क्यों नहीं भेजा?
इतना ठंडी, मैं जब उठी थी ना, इतना हवा चल रही, बारिश भी था। मैंने फिर बाहर आके भैया बोलने के लिए बाहर खड़ी थी, भैया बच्चा नहीं जा रहा है, एक बच्चा भी नहीं है बस में, आप क्यों नहीं भेजा? हाँ, मेरा तो पहले जाता है, आपका तो बाद में जाता है।
मैं तो रूम में अंधेरा है ना, रात से लाइट गई हुई है।
मुझे पता है लाइट की इधर बहुत जरूरी है दीदी, इन्वर्टर का।
रूम में अंधेरा है पूरा। नहीं तो मेरी वो तो रो रही
Krishna hi, good morning.
बारिश की वजह से
थी। ए पीछे पीछे चलो पीछे।
पूरा ये हाँ पानी वहां तक आया, अंदर तक मेरा तो।
बारिश की वजह से और तूफान की वजह से पेड़ भी हिल रहा है।
క్లారిటీ ఉండట్లేదా? అర్థమయ్యేటట్టు చెప్పు కిషోర్, అర్థం కాకుండా ఏం క్లారిటీ ఉండట్లేదు,
मम्मा, बारिश की वजह से और तूफान की वजह से ना पेड़ भी हिल रहा है।
క్వాలిటీ ఉండట్లేదా?
देखो बारिश होते मौसम थोड़ा साफ हुआ, इधर भी पहाड़ दिख रहा है।
ఏం చేస్తాం, ఏదో చిన్న చిన్నగా ట్రై చేస్తున్నాం. క్వాలిటీ అంటే ఎవరికైనా ఫస్ట్లో ఎవరికి రావు కదా, చేస్తా చేస్తా ఉంటేనే కదా వచ్చేది.
हटो ना मोहिनी, मुझे धक्का दे के निकल लो तुम बाहर। चलो चलो अंदर अंदर चलो, ना टोपी लगाए ना कुछ नहीं, अंदर अंदर चलो अंदर।
नहीं, बाहर देख रहा है।
नहीं फिर बाहर ही कर दूंगी तुमको मैं, बाहर ही कर दूंगी अभी।
विवाह बहुत अच्छा है। जाओ जाओ जाओ, लग रहे थे तुम्हें देखो।
चलो।
मैंने वैसे मतलब कुछ पेड़ इधर भी जो सिंगल मैन जो क्वार्टर है ना, उधर भी पेड़ गिर गया था।
हवा भी तो चल रही थी, आंधी तूफान बिजली, रात भर पूरी रात बारिश हुई है। रुक रुक के थोड़ी देर रुक रुक के फिर बारिश होता के भी बंद हो रही है, फिर बारिश होती।
वो पीछे वाली दीदी भी मैसेज किया, दीदी आप बच्चों को भेज रहे हैं? हाँ, मैंने तो देखा नहीं, रात को ही भेजा वो मैसेज, पता नहीं कितने बजे भेजा। मैंने सुबह फ़ोन करके बता दिया मैं नहीं भेज रही। इसके पापा ही बोला था मत भेजो बारिश ज़्यादा हो रहा है। फिर मैंने आके उठ के देखा था बहुत हवा चल रहा है, बहुत बारिश हो रहा था, मैं इसलिए
हाँ मैंने तो रात में कहा बारिश होगी तो नहीं भेजूंगी। <laughs>
मैं भी इसलिए नहीं भेजा दीदी।
बाबा
अभी ठीक है, थोड़ा सा मतलब साफ नहीं है, देखो बादल जा रहे हैं।
अभी भी बादल हैं, बादल हैं, बारिश होगी।
मौसम देखो ना फिर से कैसा
जाने दो, इतना दिन नहीं जाने से, एक दिन नहीं जाने से क्या?
अभी बोल रहे हैं फिर से ठंड बढ़ेगी।
तो बारिश आने पर ठंड तो बढ़ती है।
ठंड बढ़ेगी फिर से। मैंने बोला था ना एक बार मौसम फिर से होगा, करवट लेगा।
చాలా మంచిగా మాట్లాడుతున్నారు. How are you madam?
हाँ, देखो पेड़ नहा धो लिए, तुम भी चल के नहा धो लो।
Fine fine fine.
ठीक है।
మీరు ఎలా ఉన్నారు?
बारिश की वजह से पेड़ नहा ले, तुम भी चलो नहा लो।
ఆజా ఆజా లడ్డు ఆజా. మాట్లాడాలి కదండి, ఇక్కడ ఉండాలంటే కంపల్సరీ హిందీలో. చలో చల్ రే మేబీ.
चलो
ఇక్కడ ఉండాలంటే కంపల్సరీ కొద్ది గొప్ప హిందీ వచ్చి ఉండాలి. హిందీ రాలేదంటే అక్కడ ఉండలేమన్నమాట. ఎవరితోన్నా మాట్లాడాలి అంటే, లేకపోతే ఏదన్నా షాప్కి వెళ్ళాలి అంటే, ఏ ఆవాజ్ మత్ కరో కంపల్సరీ అనమాట, తెలుసా? Okay okay. Kishore ఉన్నావా? 4 మెంబర్స్ ఉన్నారులే. బేటా लाइट बंद करके आ जाओ। ये दोनों बंद करके इधर आ जाओ, एक रूम में आ जाओ। Okay bye madam. Okay okay bye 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 bye. ఆ లైట్లు ఆపేసి రండి నాన్న. సబ్స్క్రైబ్ చేసుకున్నారా ప్రకాష్ బ్రదర్? సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైవ్కి వస్తూ ఉండండి. కిషోర్ ఉన్నావా? క్లారిటీ లేవంటున్నావు, ఏం క్లారిటీ ఉండట్లేదు? 5 మెంబర్స్ ఉన్నారు లైవ్లో. ప్లీజ్ స్క్రీన్ మీద డబల్ టాప్ ఇచ్చేసేయండి ఫ్రెండ్స్. కామెంట్ చేయండి ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో ప్లీజ్. జాన్ चलो फटाफट कर लो ब्रश, फटाफट ब्रश कर लो. 3 మెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ లైక్ ఇచ్చేసేయండి.
ये देखो पकौड़ी ना।
हाँ, थोड़ा सा है ना, बनाऊंगी.
నాకు అన్నం కావాలి.
नहीं है, थोड़ा है तो पापा खाते हैं.
ఇది చూడు, నాది ఇది పెట్టుకునే బాక్స్ ఇక్కడ పెడతామా? ఇంకా తెప్పించుకున్నాను అనుకో.
నేను చిన్నపిల్లాడు, నీకు చిన్న కార్లు కావాలి.
అవి చిన్న కార్లు కాదా?
మరి మూతి మీద పెడుతుంత వాటితోనా?
పెద్దోళ్ళు ఆడతారు. ఆ, పెద్దోళ్ళు కూడా ఆడతారు.
నోరు మూసుకుని బ్రష్ అయిపో.
నిజమా?
హలో ప్రీతి, ప్రీతి దీదియా?
నేను మాత్రమే నన్ను
Preeti Singh, hi, good morning. कैसे हो प्रीति दीदी? अरे गलती हो जाता है, डिलीट मत करो. కామెంట్ చేయండి. 5 మెంబర్స్ ఉన్నారండి లైవ్లో. ప్లీజ్ స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేసి లైక్ ఇచ్చేసేయండి friends, please. Hello hello hello, comment చేయండి. 2 మెంబర్స్ ఉన్నారు. हाँ दीदी बोलो, इसलिए बोलती हूँ आया करो कभी कभी, बात कर लो मेरे साथ. కామెంట్ చేయండి ప్లీజ్. 3 మెంబర్స్ ఉన్నారు, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాది ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయేలా ఉంది, నేను కూడా ఆఫ్ చేసేస్తాను. మీరు కామెంట్స్ అయిపోయినా నో ప్రాబ్లం. 11కి పెడతాను మళ్ళీ. शुरू हो गया बारिश दीदी, शुरू हो गया बारिश, देखना. కామెంట్స్ ఓకే.